తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన గారు గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఆయన మీద ఎన్నిసార్లు దాడి జరిగింది. అమాంతం ఆయన కారు లాక్కున్న రోజులు కూడా మనం చూసాం. ఈరోజు ఎన్నో కష్టాలు పడుకుంటూ ఒక స్థాయికి వెళ్ళిపోయాడు. కానీ ప్రతి ఒక్కడికి రాజేష్ మహాసేన అంటే అలుసైపోయింది. ఓవరాల్గా చూసుకుంటే ఆ రోజు రాజేష్ మహాసేన చెప్పిన ఒకటే మాట, జనసేన పార్టీని ఇరవై ఒక్క సీట్లు ఓడిస్తాను, ప్రతి ఒక్క నియోజకవర్గం తిరిగి ఓడిస్తానని చెప్పి స్పష్టంగా చెప్పాడు. కేవలం ఆయన చెప్పిన మాట ఒక్కటే. ఆ మాట ఈరోజు చాలా జనసేన కార్యకర్తలు కూడా ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. ఓకే, మనం కూడా వ్యతిరేకిద్దాం. అది ఎందుకు టీడీపీలో ఉంటూ ఆ రోజు ఆ మాట అన్నాడని చెప్పి మనందరం బాధ కలిగించింది కాబట్టి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కడికి రాజేష్ మహాసేన అంటే ఒక అలుసైపోయింది. ఎందుకు, ఒక దళితుడు కాబట్టి. వాడిని ఏ మాట అన్నా పడతాడు, తూ అని వచ్చినా తుడుచుకొని పోతాడు, వాడి వల్ల ఏం గొర్రె పెగ్గు కూడా తెగదు అని చెప్పి ప్రతి ఒక్కడు రాజేష్ మహాసేన్ని ఈ సోషల్ మీడియా ద్వారా ఆడుకోవడమే. సో రాజేష్ మహాసేన ఈరోజు ఆ స్థాయిలో ఉన్నాడు. ఎన్ని కష్టాలు పడితే ఆ రోజు ఈ స్థాయిలో ఉన్నాడు. ఆ రోజు జగన్ గారు భయపడి ఇతర దేశాలు కూడా వెళ్ళిపోయాడు. మనందరం చూసాం. ఇక్కడుంటే చంపేస్తాడు రా బాబు, కొడతారా, అవసరమైతే కార్లు తగలబెడతారని చెప్పి భయపడి ఫ్యామిలీని సేఫ్ జోన్లో పెట్టి ఆయన ఆయన టీం స్పెషల్గా ఇతర దేశాలు వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. ఏదో దేవుడి దేవుళ్ళు ఈరోజు మళ్ళీ వచ్చాడు. ఎన్నో కష్టాలు పడుకుంటూ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయ్యి ఒక ఎమ్మెల్యే టికెట్ని కూడా దానం చేశాడు జనసేన పార్టీకి. సో ఆయన అన్న మాట ఒకటే కదా, ఓడిస్తా అన్నాడు. ఎవడు ఆడ సపోర్ట్ చేయాల పి గన్నవరం పోతే వద్దురా బాబు నాకు ఈ టికెట్ అని చెప్పి మళ్ళీ ఎప్పట్లాగా వచ్చాడు. పొలిటికల్ నువ్వు చెప్పుకుంటున్నాడు. కానీ ప్రతి ఒక్కడికి రాజేష్ మహాసేన అంటే అలసైపోయింది. వాడిని ఏ మాట అయినా అనొచ్చు, ఏ మాట అయినా తిట్టచ్చు, వాడు పడతాడు అని చెప్పి ప్రతి ఒక్కడు రాజేష్ మహాసేన ట్రోల్ చేయడమే. సో త్వరలో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటా. ఏ విధంగా వాళ్ళు ట్రోల్ చేస్తారో అదేవిధంగా మనం కూడా వాళ్ళకి వాళ్ళు యాక్షన్ చేస్తే మనం రియాక్షన్ చేసి చూపిద్దాం. Thank you.